మామిడికాయ పచ్చడి కొంతమంది పులుపు తినరు. పులుపు తగ్గాలంటే ఈ విధంగా చేశారంటే
మామిడికాయ రోటి పచ్చడి దీంట్లోకి ఎగస్ట్రా ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు యాడ్ చేసి చేసేద్దాం. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో టేస్టీగా చూసేద్దాం.
చూపిస్తున్న విధంగా వీటినన్ని ముక్కలుగా ఇలా కట్ చేసేసుకొని ఫస్ట్ రోట్లో మామిడికాయ ముక్కలు వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా మెదిగిన తర్వాతకి ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు కూడా వేసుకొని వీటిని దంచిన తర్వాతకి అప్పుడు తగినంత ఉప్పు, 2 స్పూన్ల కారము, అలాగే 1 స్పూన్ అంత పసుపు కూడా వేసేసుకొని నిదానంగా దంచాలి. ఇప్పుడు మరి వాటర్ ఊరుతుంది కాబట్టి కండ్లకు చుడుతుంది. కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని తెల్ల ఉల్లిని కొంచెం అలా కచ్చాపచ్చాగా నూరేసుకొని తర్వాత గింజలు, కరివేపాకు వేసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఒక్క 2 నిమిషాల పాటు మీడియం మంట మీద ఇలా మగ్గిచ్చేసుకున్నామంటే పులుపు అనేది కొంచెం తగ్గుతుంది. తర్వాతకి చట్నీ అనేది చాలా చాలా బాగా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కైనా ఉప్మాలోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది చట్నీ. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగం లైక్, షేర్, సబ్స్క్రైబ్.